అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణాన్ని సిట్ దర్యాప్తులో భాగంగా కీలక దశ, ఫైనల్ స్టెప్ ఆల్మోస్ట్ కంక్లూజన్ ఇచ్చేలాగానే ఉన్నారు. అంటే ఈ డబ్బులన్నీ దాదాపుగా 3200 కోట్లు ముడుపుల రూపంలో వసూలు చేశారు అనేది సిట్ ఇప్పటి వరకు బయటకు తెప్పింది. కానీ ఈ 3200 కోట్లు ఎవరికి వెళ్ళాయి, ఎవరి ఖాతాకు వెళ్ళాయి, దాన్ని ఏ విధంగా వీళ్ళు ఉపయోగించారు, క్యాష్ రూపంలో తీసుకున్నారా, బంగారం రూపంలో తీసుకున్నారా, లేదా బినామీ ఖాతాల రూపంలో బ్యాంక్ అకౌంట్లో తీసుకున్నారా, అసలు అంతిమంగా దాన్ని ఎవరు లబ్ధి పొందారు అనేది కనిపెట్టే ప్రయత్నంలో భాగంగా అంతిమ లబ్ధిదారుకి ఎలా చేరింది అనేది దాదాపుగా ఒక కంక్లూజన్కి వచ్చారు. సో దీనికి వాళ్ళు ఎంచుకున్న మార్గం ఏంటంటే కొన్ని బినామీ ఖాతాలు, కొంతమంది అనామకుల చేత కంపెనీలు పెట్టించి, అంటే డైలీ వేజ్ వర్కర్స్, అంటే సింపుల్గా బినామీకి మరో రూపం. ఇప్పుడు సాధారణంగా బినామీ అనేది అందరికీ తెలిసిన వ్యవహారం. బినామీ అనేది కూడా తెలియని వ్యవహారం ఏంటంటే మన రేషన్ కార్డు, సారీ మన ఆధార్ కార్డు, మనకు పాన్ కార్డు అడుగుతారు. ఊర్లో ఉన్న నాయకుడు ఏదో అడిగాడు అంటే మనం ఇస్తాం కదా, ఏదో మనకున్న చనువు కొద్దీ పరిచయం కొద్దీ ఎవరైనా అడిగితే తెలిసి తెలియని వాళ్ళు ఇచ్చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో డైలీ వేజ్ వర్కర్స్ చేసేవాళ్ళు వాళ్ళ దగ్గర పాన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళని డైరెక్టర్లుగా కంపెనీలు సృష్టించి ఆ కంపెనీలోకి ఫస్ట్ కొంత డబ్బులు వేస్తారు. ఆ డబ్బుల్ని వేరే కంపెనీలోకి వేస్తారు, ఆ డబ్బుల్ని మరో కంపెనీలోకి వేస్తారు. ఆ కంపెనీలో ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళని డైరెక్టర్లుగా పెడతారు. ఆ కంపెనీ పేరిట స్థలాలు కొంటారు, లేదా ఆ డైరెక్టర్ డబ్బులు సంపాదించినట్టు, ఆ కంపెనీ బిజినెస్ చేసి డబ్బులు సంపాదించినట్టు, భారీగా లాభాలు వచ్చినట్టు చూపించి దాన్ని లిక్విడ్ రూపంలో, క్యాష్ రూపంలో, లేదా స్థలాలు కొనడం, బంగారం కొనడం ఇవన్నీ చేశారనమాట. సో దీనికి అంటే సిట్ ఆల్మోస్ట్ ఈ కథ మొత్తం విప్పేసింది. దీనికి కొన్ని ఆధారాలు కూడా చెప్పారు. ఏంటంటే ఎలా ఇచ్చారు అనేది, మద్యం సరఫరా కంపెనీలు డిస్టిలరీస్ నుంచి ముడుపుల సొమ్ము తొలి దశలో ముంబై చిరునామాతో ఉన్న క్రిపటి ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్కు 30 కోట్లు వెళ్ళాయంట. And Volvic multi venture private limited అనే కంపెనీకి 30 కోట్లు వెళ్ళాయంట. And Naisna multi venture private limited అనే కంపెనీకి 10 కోట్లు వెళ్ళాయంట. విశాల్ ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్కు 4 కోట్లు వెళ్ళాయంట ఉదాహరణకి. సో ఈ కంపెనీల నుంచి ఏదైతే ఇప్పుడు మనం 4 కంపెనీలు చెప్పుకున్నామో ఈ కంపెనీల నుంచి Keraj enterprises private limited, New Mount gold and jewellery private limited, Trifer enterprises private limited, Malishka gold and jewellery private limited, Vixo enterprises private limited, Yash bullion వంటి కంపెనీలకు మళ్లించినట్టుగా సిట్ చెబుతోంది. ఇవన్నీ కూడా ముంబై అండ్ ఢిల్లీ అడ్రస్తోనే ఉన్నాయంట.
ఈ కంపెనీల్లోకి అంటే ఫస్ట్ ఏ అనే కంపెనీలు ఏ రిలేటెడ్ కంపెనీల్లో డబ్బులు వేసి, ఆ ఏ అనే రిలేటెడ్ కంపెనీల నుంచి బి అనే రిలేటెడ్ కంపెనీల్లోకి డబ్బులు వేసి, ఈ కంపెనీల నుంచి అనేక సంస్థల్లోకి మళ్లించుకొని చివరగా అంతిమ లబ్ధిదారుకు చేర్చారు, హవాలా మార్గంలో చేర్చారు. దర్యాప్తు సంస్థల నిఘా పర్యవేక్షణ నుంచి తప్పించుకోవడం కోసం బహుళ అంచెల అత్యంత సంక్లిష్టమైన లావాదేవీ పద్ధతిని అనుసరించారు. అంటే ఇప్పుడు ఇది దర్యాప్తు చేస్తున్న వాళ్ళు ఎవరికైతే ఫస్ట్ డబ్బులు వెళ్ళాయో వాళ్ళ దగ్గర ఆగిపోతారు. మనం ఇందాక కంపెనీల పేర్లు చెప్పుకున్నాం కదా, అక్కడితో ఆగిపోతారు. కానీ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాయి, అక్కడి నుంచి ఇంకెక్కడికి వెళ్ళాయి, అంతిమంగా లబ్ధిదారుకు ఏ విధంగా వెళ్ళాయి అనే దానిలో కూడా సిట్ తలమునకనే దర్యాప్తు చేసింది. ఆ దర్యాప్తులో ఈ కీలకమైన విషయాలన్నీ బయటకు వచ్చాయి. వీళ్ళు రోజు కూలీలు చేసుకునే వాళ్ళని డైరెక్టర్లుగా కంపెనీలు సృష్టించారనమాట. ఏపీఎస్బిడిసిఎల్ నుంచి మద్యం సరఫరా కంపెనీలు డిస్టిలరీల ఖాతాల్లో సొమ్ము జమ అయిన వెంటనే అందులో నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన మొత్తం ఆ సరఫరా కంపెనీలు, డిస్టిలరీలు డొల్ల కంపెనీల ఖాతాల్లోకి జమ చేసేవి. బ్రాండ్ ప్రమోషన్ కోసం దుస్తులు, బంగారు నాణేలు, గిఫ్ట్ హ్యాంపర్లు, ఇతర వస్తువులు ఆయా కంపెనీల నుంచి కొన్నట్టు, అందుకు ప్రతిగా సొమ్ము చెల్లించినట్టు నకిలీ ఇన్వాయిస్లు సృష్టించారంట. అంటే బ్రాండ్ ప్రమోషన్ కోసం గిఫ్ట్లు ఇస్తుంటారు కదా, సో గోల్డ్ కాయిన్లు గిఫ్ట్గా ఇస్తున్నామని, అవి ఇస్తున్నామని, ఇవి ఇస్తున్నామని చెప్పి నకిలీ ఇన్వాయిస్లు సృష్టించారు. మద్యం సరఫరా, మద్యం తయారీ కంపెనీలకు వాటి కార్యకలాపాల్లో ఎలాంటి సంబంధము లేని కంపెనీలను భారీ మొత్తాల్లో ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు సిట్ గుర్తించిందనమాట. ఇలా కొంతమంది ఆ కంపెనీల్లో ఉన్న డైరెక్టర్లు ఇళ్లకు వెళ్ళి చూస్తే వాళ్ళు అక్కడ లేరు. అవన్నీ కూడా నార్మల్ అనామక చిరునామాలు, చిన్న చిన్న ఇళ్ళన్నీ ఉన్నాయి. ఇంత చిన్న ఇల్లు ఉన్న వాళ్ళు ఇంత వందల కోట్ల లావాదేవీలు చేశారా అనేటట్టు ఆశ్చర్యపోయారనమాట. సో కేవైసీ పత్రాలను విశ్లేషించిన సిట్ అధికారులు అందులోని వివరాల ఆధారంగా కొంతమంది ఖాతాదారులను గుర్తించారు. తీరా చూస్తే వాళ్ళందరూ రోజు కూలీలు, నిరుపేదలు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవించేవారే. సో వాళ్ళకి ఇదిగో మీ ఆధార్ కార్డు ఇస్తే, పాన్ కార్డు ఇస్తే నెలకు 1000 రూపాయలు ఇస్తాము, నెలకు 2000 ఇస్తాము అని చెప్పి ఆశ చూపించి అలా తీసుకున్నారంటండి. ఇలా మ్యూల్ ఖాతాలు సృష్టించారు. అంటే ఇది ఈరోజు ఈనాడులో చాలా డీటెయిల్డ్గా రాశారు. ఈనాడులో వీలైతే ఆ క్లిప్పింగ్ చూడండి, చాలా డీటెయిల్డ్గా రాశారు. సరే, నేను దాన్ని ఇంకొంచెం అర్థమయ్యేటట్టు సరళంగా చెప్తున్నా. సో సిట్ ఏ విధంగా దర్యాప్తు చేసింది అనేది రాశారనమాట. అంటే మొత్తానికి ఇప్పుడు వరకు మద్యం కుంభకోణం దర్యాప్తును చూసుకుంటే అసలు అంతిమ లబ్ధిదారికి ఏ విధంగా డబ్బులు వెళ్ళాయి అనేది తేల్చడం దగ్గరే ఆగిపోయారు. ఇప్పుడు అది కూడా తేల్చేశారు. అంతిమ లబ్ధిదారు మీన్స్ ఎవరనేది అందరికీ తెలుసు కదా. సో ఆయన వరకు ఎలా చేర్చారు డబ్బులు? ఓకే, పలానా డిస్టిలరీ నుంచి ఒక 50 కోట్లు ముడుపు తీసుకున్నారు. ఈ 50 కోట్లు సోర్స్. సో దాన్ని డెస్టినేషన్కి ఎలా మళ్లించారు? అలా మళ్లించడానికి వీళ్ళు రకరకాల పద్ధతులు ఎంచుకున్నారు. ఆ ఎంచుకున్న పద్ధతులనే సిట్ కనిపెట్టింది, ఆధారాలతో సహా కనిపెట్టింది. ఆ కంపెనీల పేర్లు, ఆ కంపెనీలో ఉన్న డైరెక్టర్ల పేర్లు, వాళ్ళందరూ అనామకులే, అవన్నీ షెల్ కంపెనీలను గుర్తించారనమాట. సో ఇది మామూలు కుంభకోణం అయితే కాదు, మామూలు వ్యవహారం అయితే కాదు. దీనిలో ఇంకా కొంతమంది ఇంత డీటెయిల్డ్గా వచ్చిన తర్వాత కూడా ఇంకా కొంతమంది అడుగుతారు, ఆధారాలు ఉన్నాయా, నువ్వు టీడీపీ వాడివి, నువ్వు కమ్మవాడివి అని రకరకాల కామెంట్లు చేస్తారు. అటువంటి వాళ్ళని వదిలేయండి. ఒకటి మాత్రం నిజం, మద్యంలో కుంభకోణం జరిగింది అనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి 10 మందిలో 7 లేదా 8 మంది నమ్ముతారు. మద్యం తాగే 100 మందిలో 100 మంది నమ్ముతారు. గత 5 ఏళ్లలో తాగిన మద్యం అటువంటిది. మద్యంలో స్కామ్ జరిగింది అనేది వైసీపీ వాళ్ళకు కూడా తెలుసు, వైసీపీ వేరే అభిమానులకు కూడా తెలుసు. క్వాలిటీ తగ్గింది, ధరలు పెరిగాయి. క్వాలిటీ తగ్గి ధరలు పెరిగాయి అన్నప్పుడే అర్థమైంది. బయట సీల్ ఒకటి ఉంటుంది, సీసం బ్రాండ్ ఒకటి ఉంటుంది, లోపల క్వాలిటీ ఒకటి ఉంటుంది, అప్పుడే అర్థమైంది. అయితే ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, ఎవరు లబ్ధి పొందుతున్నారు అనేది ఇప్పుడు వరకు తేల్చలేకపోయారు. చివరికి ఈరోజు తేల్చారు. సో ఫైనల్గా మీకు ఒక విషయం ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓలో పనిచేసిన కీలక వ్యక్తి యొక్క భార్య తరచూ దుబాయ్ వెళ్ళి బంగారం తెచ్చేది, ముంబై వెళ్ళి బంగారం తెచ్చేది అని చెప్పి అప్పట్లో ఆంధ్రజ్యోతిలో విపరీతంగా వార్తలు రాసేవాళ్ళు గుర్తుంది కదా. 2020-21 ఆ టైంలో ఆంధ్రజ్యోతిలో తెగ రాసేవాళ్ళు వార్తలు. ఒక కీలకమైన అధికారి భార్య ముంబై వెళ్ళారు, దుబాయ్ వెళ్ళారు, బంగారం తెచ్చారు, గన్నవరం ఎయిర్పోర్ట్లో దొరికిపోయారు, వాళ్ళతో మాట్లాడారు, మాట్లాడి జాగ్రత్తగా కస్టమ్స్ అధికారుల నుంచి తప్పించుకొని తెచ్చారని అప్పట్లో రాశారు. సో ఇవన్నీ లింక్డ్ టు the scam. అలా తెచ్చినవన్నీ కూడా ఈ మద్యం స్కామ్లో వచ్చిన ముడుపులే. మద్యం స్కామ్లో వచ్చిన ముడుపులు బంగారం రూపంలో తీసుకొని ఆ బంగారాన్ని ఆ విధంగా తీసుకొచ్చారనేది అనమాట. అంటే అప్పుడు రాసినవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయన్నమాట. మామూలు విషయం కాదు. బంగారం రూపంలో తీసుకోవడం, క్యాష్ రూపంలో తీసుకోవడం, బినామీ కంపెనీల రూపంలో తీసుకోవడం, బినామీ కంపెనీలు సృష్టించడానికి రోజు కూలీలు వాళ్ళని వెతకడం. ఇప్పుడు రేపు పొద్దున్న IT అధికారులు ఆ రోజు కూలీ ఎవరైతే డైరెక్టర్లుగా ఉన్నారో వాళ్ళకే నోటీసులు ఇస్తారు కదా, వాళ్ళే బలవుతారు అంతిమంగా. వాళ్ళు పాన్ కార్డు, ఆధార్ కార్డు ఇచ్చిన పాపానికి వాళ్ళే బలవుతారు. సో ఈ స్కామ్లో ఇంకా ఎన్ని వింతలు, ఎన్ని ట్విస్టులు చూడాల్సి వస్తుందో. Thank you.